Hello friends, welcome back to our channel Ismart Vyshu vlogs. ఈరోజు మన ఛానల్లో మిక్స్డ్ వెజిటేబుల్ మసాలా కర్రీని రెస్టారెంట్ స్టైల్లో నేనైతే ఎలా ప్రిపేర్ చేస్తానో చూపించబోతున్నాను. ఈ కర్రీ అనేది అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా టేస్ట్గా ఉంటుంది. అంతేకాకుండా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అచ్చం రెస్టారెంట్లో తిన్న ఫీలింగే వస్తుంది మనకి. చూడండి, ఈ మిక్స్డ్ వెజిటేబుల్ మసాలా కర్రీని ప్రిపేర్ చేసుకోవడానికి టైం కూడా ఎక్కువ పట్టదండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతేకాకుండా చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఈ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. నేనైతే వంకాయలను అయితే తీసుకున్నాను. అలాగే ఆలుగడ్డ, క్యారెట్, టమాటో, అలాగే దొండకాయ, బెండకాయని, చిక్కుడుకాయ, క్యాప్సికమ్ని అయితే తీసుకున్నాను. మీకు నచ్చినట్లయితే మీకు క్యాబేజీ, బీన్స్, మీకు ఇష్టమైన కూరగాయలను అయితే తీసుకోవచ్చు. నెక్స్ట్ మసాలాను అయితే ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులో టూ త్రీ టేబుల్ స్పూన్ అన్ని నువ్వులు వేసుకొని ఎండు కొబ్బరి అలాగే జీలకర్రని కూడా వేసుకోవాలి. వీటన్నింటిని చక్కగా వేయించుకోవాలి. చూడండి, ఇలా వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ అదే కడాయిలోకి ఒక టూ టేబుల్ స్పూన్ అంత ఆయిల్ అయితే వేసుకొని, ఆయిల్ అనేది మిక్స్డ్ వెజిటేబుల్ మసాలా కర్రీలో అయితే కాస్త ఎక్కువగానే పడుతుందండి. ఆయిల్ హీట్ అయ్యాక అందులో కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంపని వేసుకోవాలి. చూడండి, బంగాళదుంప అనేది కాస్త ఫ్రై చేసుకున్నాక నెక్స్ట్ వచ్చేసి క్యారెట్ని, అలాగే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మిక్స్డ్ వెజిటేబుల్స్ని వేసుకోవాలి. చూడండి, వెజిటేబుల్స్ని వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఆయిల్లో అయితే ఫ్రై చేసుకోవాలి. మనం వెజిటేబుల్స్ని ఎంత ఫ్రై చేసుకుంటామో కర్రీ అనేది అంత టేస్ట్గా ఉంటుంది. చూడండి, నెక్స్ట్ వచ్చేసి బఠానీ కూడా వేస్తున్నాను. బఠానీ వేసుకొని మరి కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ వంకాయల్ని ఇలా ఒక్కొక్కటిగా వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత వీటన్నిటిని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, వెజిటేబుల్స్ అనేవి చక్కగా ఫ్రై అయిపోయాయి.
నెక్స్ట్ వచ్చేసి మనం ముందుగా వేయించి పెట్టుకున్న మసాలాని మిక్సీ చేసుకోవాలి. అవసరమైతే కొన్ని వాటర్ని పోసుకుంటూ మెత్తటి పేస్ట్ లాగా కూడా చేసుకోవచ్చు. చూడండి, నేనైతే ఇలా పేస్ట్ లాగా అయితే చేశాను. నెక్స్ట్ వచ్చేసి ఒక రెండు టమాటాలను అయితే నేనైతే ఇలా మిక్సీ చేసి పెట్టుకున్నాను. టమాటా ప్యూరీ అయితే చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ అదే కడాయిలో ఒక టేబుల్ స్పూన్ అంత ఆయిల్ అయితే వేసుకోవాలి. మొత్తం ఇందులోకైతే త్రీ టేబుల్ స్పూన్ అంత ఆయిల్ అయితే పడుతుంది. ఆయిల్ అనేది హీట్ అయ్యాక పోపు దినుసులు వేసుకొని వేయించుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక బిగ్ సైజ్ ఆనియన్ అయితే కట్ చేసి ఇలా వేయించుకోవాలి. ఆనియన్స్ అనేవి చక్కగా ఫ్రై అయిపోయాయి. నెక్స్ట్ వచ్చేసి పసుపును కూడా వేసుకోవాలి. నెక్స్ట్ రుచికి సరిపడా కారాన్ని అయితే వేసుకోవాలి. మీ టేస్ట్ని బట్టి కారాన్ని అయితే వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి గరం మసాలా, గరం మసాలాను కూడా వేసుకొని ఒక టూ మినిట్స్ వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న మసాలాను అయితే వేసుకోవాలి. మసాలాను వేసుకున్న తర్వాత నెక్స్ట్ టమాటో ప్యూరీని కూడా వేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. చూడండి, మూత పెట్టేసి ఒక టూ త్రీ మినిట్స్ అయితే మసాలాను అయితే ఫ్రై చేసుకోవాలి. చూడండి, మసాలా అనేది ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయింది. ఈ మసాలాని నూనెలో ఫ్రై చేసుకున్న తర్వాత మనకి కావలసినన్ని వాటర్ని కూడా పోసుకోవాలి. గ్రేవీకి సరిపడా వాటర్ని కూడా పోసుకోవాలి. చూడండి, నేనైతే ఒక గ్లాస్ వరకు వాటర్ని అయితే పోస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకోవాలి. సాల్ట్ని కూడా వేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ వరకు అయితే కుక్ చేసుకోవాలి. చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ మిక్స్డ్ వెజిటేబుల్స్ కూడా వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మూత పెట్టేసి ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వరకు అయితే కుక్ చేసుకోవాలి. మనకి గ్రేవీ అనేది దగ్గర పడేంత వరకు అయితే కుక్ చేసుకోవాలి. చూడండి, ఆల్మోస్ట్ కర్రీ అనేది రెడీ అయిపోయింది. గ్రేవీ కూడా దగ్గర పడేసింది. నెక్స్ట్ వచ్చేసి కొత్తిమీరని కూడా చల్లుకోవాలి. అంతే అండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీగా, అంతేకాకుండా చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఈ కర్రీ మాత్రం చాలా సింపుల్ వేలో రెడీ చేసుకోవచ్చు. ఈ కర్రీ అనేది అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తుంది కర్రీ మాత్రం.
Okay friends, thanks for watching.